ఇది కూడా డిలే అయితే నాకు అర్థం
సెంటరింగ్ లేకపోతే వేరే వాళ్ళ దగ్గర
వేరే వాళ్ళు తీసుకోవాలి. మీరే కాంట్రాక్టర్ సబ్ కాంట్రాక్టర్ ఎవరు మీరు?
వాళ్ళు
ఏ పేరు? ఏ ఊరు మీరు? మరి ఎట్లనండి మీరు ఎందుకు వర్క్ టెండర్ ఇస్తారు? ఎవరు మీరు ఇక్కడ వచ్చినా చూసినారు.
అంటే కింద సార్ వాళ్ళు పెట్టి మట్టి నింపే వరకు ఆ మట్టికి లేట్ అయింది కదా సార్.
ఇప్పుడు చెప్పు టైం ఎన్ని రోజులు చెప్పు.
ఇప్పుడు మనకు ఇరవై
నాకు ఫస్ట్ స్లాబ్ ఫస్ట్ స్లాబ్ ఎప్పుడు ఇస్తారు?
ఇరవై తారీఖు పంపించే కదమ్మా, పంపించే ఇది ఒకటి లేట్ కదమ్మా.
వరుసగా పదిహేను రోజులకు స్లాబ్ పడాలి. కింది సెంటరింగ్ ఇప్పి మీది కొట్టుడు కాదు, వేరే వేరేనే ఉండాలి. మీతో అయితే ఓకే సార్.
ఒక నోటీస్ ఇష్యూ చేయండి, మన ఒక రిటర్న్లో తీసుకోండి
ఇచ్చేస్తా సార్.
లేదమ్మా, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను చాలా మీటింగ్లో ఉన్నాను.
ఒకటి. ఎప్పుడు ఏ స్లాబ్ వేస్తారు రిటర్న్లో ఎప్పుడు ఏదైనా నాకు ఒక ఆరు నెలల ఏం సమస్య టూ మచ్ క్వాలిటీ ఎట్లుంది? ఒక్క కాంట్రాక్టర్ కూడా నాకు తెలియదు సిపి గారు. ఈ రోజు వరకు కాంట్రాక్టర్ ఎవరో నాకు తెలియదు. ఏ కాంట్రాక్టర్ రాష్ట్రంలో ఎక్కడ మీకు తెలుసా?
ఇది అడుగుతున్నారు కదా మీరు, మీరే మీ ఎవరో మీరు ఎవరైనా అడుగుతున్నారు కదా.
హైదరాబాద్లో ఇన్ని వర్క్స్ ఉన్నాయి కదా, అసలు ఏ ఒక్క కాంట్రాక్టర్ నాకు పరిచయం లేదు.
వెంకటేష్ నగర్ కార్పొరేట్ ఆఫీస్ లాగా, కార్పొరేట్ నేను అది చూసి లాస్ట్లో
నేను విజిట్ చేసిన నేను విజిట్ చేసిన ఆదిబట్ల, గచ్చిబౌలి,
అదేదో కార్పొరేట్ ఆఫీస్ అనుకుంటాను.
అది చూస్తే కార్పొరేట్ ఆఫీస్ అనుకుంటారు.
అయితే
చాలా మళ్ళీ కూడా పోయిన మహబూబ్నగర్ పోతే నాకేమో ప్రెస్ మీట్ పెడితే ఇలా ఏమైంది అది
సార్ వస్తుంది సార్, కార్లో.
అసలు ఏది అసలు పోలీసులే కాదు మీ
అయిన తర్వాత ఒకసారి సిపి గారు మేమందరం కూర్చొని, అంటే ఫస్ట్ ఆఫీసులు కానివ్వండి, ఫస్ట్ ఫేజ్ కొత్త రాష్ట్రం ఆఫీసులు, ఎస్పీ ఆఫీసులు, పెరేడ్
జాగ్రత్తలండి అది ఈ సందర్భంలో
వీళ్ళంతా నాకు పాత ఫ్రెండ్స్.
మంచోడు.
వెహికల్ వెహికల్ అంతర్గా అందరు అందులో ఎక్కేస్తే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి దింపుతారు.
ఈ మధ్య ఒక చిన్న రిప్ట్ వచ్చింది సార్ మీడియాలోనే, మీడియాలో అదేదో ఎవరో బయట వ్యక్తుల ద్వారా, లాయర్ల ద్వారా అది వచ్చింది.
గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రజలందరూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కలిసి ఆశీర్వదించారు. వారి పేరు పేరున కృతజ్ఞతలు.
మీకు తెలుసు, రైతు బంధు కార్యక్రమం అనేది దేశంలోనే ఈ మధ్య ఆర్టికల్ చూసా, గుజరాత్లో, రాజస్థాన్లో, యూపీలో మెయిన్ పెద్ద పెద్ద పేజీలో ఆర్టికల్స్ వచ్చినాయి. రైతు బంధు అంటే రైతు బంధు కార్యక్రమం, రైతు బీమా కార్యక్రమం, రైతులకు రుణమాఫీ అని చేశారు, ఏమేమో చేశారు. కానీ రైతు బంధు అనే ఆలోచన ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వాలకు, ఏ ముఖ్యమంత్రికి, ఏ పార్టీలకు రాని ఆలోచన మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి రావడం, మరి దాన్ని రావడమే కాక దాన్ని ఇంప్లిమెంట్ చేయడం ఇంపార్టెంట్. ఆలోచనలు చాలా మందికి వస్తాయి, దాన్ని ఇంప్లిమెంట్ చేసి మరి రైతులను ఆదుకునే ప్రక్రియ దేశంలోనే ఒక ఆదర్శంగా తీసుకున్న ముఖ్యమంత్రిని భారతదేశ ముఖ్యమంత్రులు అభినందిస్తున్నారు. మేము కమిషన్ రామగుండం కమిషనరేట్ బిల్డింగ్ పనులు కూడా గౌరవ సిపి గారు సత్యనారాయణ గారు, మరి డీసీపీ గారు సుదర్శన్ గారు, అడిషనల్ డీసీపీ గారు రవీందర్ గారు, రక్షిత మేడం ఏసీపీ గారు, మా తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ కరీంనగర్ జిల్లా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీనివాస్ గారు, మరి మేమందరం కలిసి కూడా ఇక్కడ ఇంకా అధికారులు అందరితోటి కూడా పోలీస్ అధికారులతోటి విజిట్ చేయడం జరిగింది. ప్రోగ్రెస్ మోస్ట్ ప్రాబబ్లీ మార్చ్ వరకు ఈ కమిషనర్ ఆఫీస్ బిల్డింగ్ మేము ఇనాగ్రేషన్ చేయాలని ఆలోచిస్తున్నాం. అట్లనే ఇక్కడ ఈ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కూడా the best model police station in the country. ఒక రూరల్ బ్యాక్గ్రౌండ్లో హైదరాబాద్లో ఎన్ని ఉన్నా ఒక జిల్లా హెడ్ క్వార్టర్లో కానివ్వండి, గ్రామీణ ప్రాంతాలు కానివ్వండి, తాలూకాలలో కానివ్వండి, మన Ramagundam one town police station లాగా మీకు రాష్ట్రంలో ఎక్కడ ఉండదు. దీన్ని కూడా ఇది కొంచెం స్లో జరుగుతుంది వర్క్, దాని గురించే రావడం జరిగింది. కాంట్రాక్టర్ పిలవడం జరిగింది. మరి దీన్ని స్పీడప్ చేసి ఇది కూడా ఒక ఆరు నెలలు అయిపోవాలనే ఉద్దేశంతో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాంట్రాక్టర్కు నోటీస్ కూడా సర్వ్ చేయమని చెప్పడం జరిగింది. ఎందుకు డిలే అవుతుందో నోటీస్ సర్వ్ చేసి ఒక యాక్షన్ ప్లాన్ ఏ నెలకు ఎప్పుడు స్లాబ్ ఎన్ని రోజులు అయిపోతుందో చేయాలని, స్పీడప్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు విజిటింగ్ వచ్చినాం. మరి మీ ద్వారా మళ్ళొకసారి ఇదివరకు కూడా కృతజ్ఞతలు చెప్పాను. మీరు సింగరేణి వాళ్ళు అమౌంట్ ఇచ్చినందుకు సింగరేణి యాజమాన్యానికి కృతజ్ఞతలు. మళ్ళీ ఫర్దర్ కూడా ఒక అరవై లక్షల రూపాయలు కావాలంటే కూడా మూడు కోట్లు ఇచ్చారు. మళ్ళీ అరవై ఎనిమిది లక్షలు కావాలంటే కూడా దానికి కూడా ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్టెన్స్ కూడా చేశారు. మరి వారికి మీ ద్వారా సింగరేణి యాజమాన్యానికి కృతజ్ఞతలు. అట్లనే పోలీస్ గెస్ట్ హౌస్ మనం ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం, దానికి కూడా సింగరేణి వాళ్ళు ఒక వన్ ఎకర్ ల్యాండ్ ఇచ్చారు, దానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అది కూడా మోడల్ పోలీస్ స్టేషన్ రూరల్లో అది రెండు కోట్ల రూపాయల బిల్డింగ్, దాని పనులు కూడా అధికారులతో సిపి గారితో మరి అధికారులతో వెళ్ళి దాన్ని కూడా విజిట్ చేసి ప్రోగ్రెస్ గురించి తెలుసుకుందామనే ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ రావడం. ఎందుకంటే కొంచెం డిలే అయింది ఈ వర్క్, దాన్ని స్పీడప్ చేసి తొందరగా చేయాలనే ఉద్దేశం. ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్లో అటెండర్స్ కానివ్వండి, డ్రైవర్స్ కానివ్వండి, క్లాస్ ఫోర్త్ ఎంప్లాయీస్ కూడా నాకు ఇక్కడ చాలా రోజుల నుంచి ఒక వెల్ఫేర్ సెంటర్, ఒక కమ్యూనిటీ హాల్, చిన్న చిన్న గెట్ టుగెదర్లు కానీ, ట్వంటీ ఫస్ట్ డేలు కానివ్వండి, మ్యారేజ్లు కానివ్వండి, ఏమైనా చేసుకుందామంటే వాళ్ళు ఫంక్షన్ హాల్కి వెళ్తే ఒక నాలుగైదు లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. ఖర్చు కాకుండా మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మా కార్పొరేషన్ ఇచ్చి ఒక రెండు వేల మంది కెపాసిటీ, పదిహేను వందల నుంచి రెండు వేల మంది కెపాసిటీది ఒక కమ్యూనిటీ హాల్, చిన్న మీటింగ్స్ అయినా కూడా ఎలక్షన్ టైంలో డిపార్ట్మెంట్ వాళ్ళు కానిస్టేబుల్ వచ్చినా పడుకున్నట్టు. ఎలక్షన్ టైంలో ఎక్కడెక్కడో చాలా మంది వస్తారు. వాష్రూమ్స్ ఇచ్చి ఒక డార్మరేటర్ లాగా ఇచ్చినా వాడుకోవచ్చు. లేదు ఏదైనా మ్యారేజెస్ కానివ్వండి, ట్వంటీ ఫస్ట్ డేలు కానివ్వండి, ఎంగేజ్మెంట్లు కానీ, ఇటువంటి కార్యక్రమాలు పోలీస్ డిపార్ట్మెంట్లో చిన్న ఉద్యోగులు వాళ్లకు ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కట్టాలనే ఉద్దేశం కూడా ఉంది. దాన్ని కూడా మేము గవర్నమెంట్ ప్రపోజల్ పంపించామండి. కార్పొరేషన్ తరఫున ఒక రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయాలని రామగుండానికి ప్రత్యేకంగా ఒక కమ్యూనిటీ.